Hi viewers, Mahabharata యుద్ధంలో పద్మవ్యూహం అనే పేరు వినపడగానే ఆల్మోస్ట్ అంతా కూడా వణుకుతారు. ఎందుకంటే పద్మవ్యూహంలోకి వెళ్ళటం అంత కష్టం, రావటం మరింత కష్టం. ఈ పద్మవ్యూహంలోకి వెళ్ళి బయటికి రాలేక మరణించిన వాడు వీరుడు అభిమన్యుడు. ఇప్పటికీ అభిమన్యుడి గురించి అంత గొప్పగా చెప్తూ ఉంటారు. ఎందుకంటే మహామహులకి, ఉద్దండులకి, అతిరథ మహారథులకి ఎవరికి సాధ్యం కానిటువంటిది ఈయన పద్మవ్యూహంలోకి వెళ్ళాడు, బయటికి రాలేక అతను చనిపోవటం జరిగింది అని. అసలు పద్మవ్యూహంలోకి వెళ్ళటం అన్నది అభిమన్యుడికి ఎలా తెలుసు? ఎప్పుడైతే సుభద్ర కడుపులో ఈ అభిమన్యుడు ఉంటాడో, అర్జునుడు సుభద్రకు చెబుతూ ఉన్నప్పుడు ఈ అభిమన్యుడు కడుపులో ఉండే వింటాడు. అలా వింటాడు. ఈలోపు పద్మవ్యూహం నుంచి బయటకు వచ్చేది అర్జునుడు సుభద్రకు చెప్పబోతుంటే శ్రీకృష్ణుడు వచ్చి ఆపాడని అంటారు. ఈ వేలో బయటికి రావటం ఎలా అభిమన్యుడికి తెలియలే. మొత్తానికి లోపలికి వెళ్ళాడు అంతే. ఇప్పుడు అభిమన్యుడితో ఎవరిని కంపేర్ చేయబోతున్నా ఏంటి అన్నప్పుడు ముఖేష్ అంబానీని. ఎందుకంటే వ్యాపారం కూడా ఒక పద్మవ్యూహం లాంటిదే. ప్రపంచంలో ఉన్నటువంటి అత్యంత ధనవంతులు అంతా కూడా పద్మవ్యూహం లాంటి పన్నాగాన్ని పన్నేవాళ్ళే. అందులో బయట ఉండి డబ్బు సంపాదిస్తున్న వాళ్ళు కొంత అయితే, పద్మవ్యూహంలోకి వెళ్ళి దాన్ని చీల్చుకొని బయటికి వచ్చి మరింత డబ్బులు సంపాదిస్తున్న వాళ్ళు ఇంకొందరు. ఈ వేళ చూస్తూ ఉన్నప్పుడు ఆల్రెడీ mukesh ambani పద్మవ్యూహంలోకి ఎంటర్ అయ్యాడని చెప్పి చాలామంది చెప్తూ ఉన్నారు. అయితే ఈ పద్మవ్యూహాన్ని ఛేదించుకుని బయటికి వస్తాడా రాడా అన్నది ఇప్పుడు అతిపెద్ద క్వశ్చన్ మార్క్. మీరు అనవచ్చు, పద్మవ్యూహం ఏంటి, ఆయన వెళ్ళటం ఏంటి, అసలు ఏంటంటే మ్యాటర్ అని సింపుల్గా చెప్తా. రిలయన్స్ సంబంధించేసి ధీరుభాయ్ అంబానీ చనిపోయిన తర్వాత అనిల్ అంబానీ, mukesh ambani పర్ఫెక్ట్గా కంపెనీ బాగా నడుపుతున్నారు. అదే టైంలో ఆస్తుల విభజన అన్నారు. కోకిలా బెన్ వీళ్ళ అమ్మ, ఓకే రైట్ రా అబ్బాయిలు పంచుకోండి రా అన్నారు. mukesh ambani కొంత, అనిల్ అంబానీ కొంత వెళ్ళింది. ఇందులో అనిల్ అంబానీకి 43 బిలియన్లు ఆయన చేతికి వచ్చినా సరే ఆయన దానిని మాత్రము నిలబెట్టుకోలేకపోయాడు. చివరికి ఈరోజు కనీసం 1 మిలియన్ కూడా అనిల్ అంబానీ దగ్గర లేదు అన్న వేలో నా దగ్గర ఏమీ లేదు, నేను నిస్సహాయుణ్ణి అని చెప్పేసి చేతులు ఎత్తేసాడు. కానీ mukesh ambani అలా కాదు, అద్భుతంగా వ్యాపార పయనాన్ని సాగించాడు. ఈరోజు ప్రపంచంలో 5వ అతిపెద్ద ధనవంతుడిగా ఉండిపోయాడు. త్వరలో ప్రపంచంలో కుబేరుల్లో నెంబర్ 1 స్థానాన్ని కనుక ఆయన వెళ్తాడు చూశారు, అప్పుడు పద్మవ్యూహాన్ని ఛేదించుకుని బయటకు వచ్చాడు. ఇంతకీ ఇక్కడ పద్మవ్యూహం అంటే ఏంటంటే వ్యాపారానికి సంబంధించినటువంటి మెలకువలు, అదేవిధంగా వ్యాపారానికి ఉన్నటువంటి చిక్కుముడులు, అన్నింటికి మించి ఈ పద్మవ్యూహంలో కౌరవులు పాండవుల్లాగా విదేశీయులు స్వదేశీయులు ఎంతోమంది ఉండనే ఉంటారు ఇక్కడ. ఆనాడు అభిమన్యుడు పాండవుల పక్షాన, ఇక్కడ mukesh ambani వచ్చేసి భారతీయుల పక్షాన, వేరే వాళ్ళ పక్షాన కాదు. ఇక్కడ ఒక్కడే పోరాటం చేస్తూ ఉంటాడు, ఎందుకంటే ఎవరి డబ్బు వాళ్ళకే కాబట్టి. ఈ వేలో ముఖేష్ అంబానీకి సంబంధించి ఈ పద్మవ్యూహంలోకి ఎంటర్ అవుతున్నాడు ఏంటి అన్నప్పుడు, ఆల్రెడీ ఎంటర్ అయ్యాడని చెప్పి కదా, ఎలా ఏంటి అంటే ఇదిగో ఈ రంగం ఆ రంగం అని లేకుండా అన్ని రంగాల్లో అడుగుపెట్టాడు. ఇలా చూస్తే టెలికాం రంగం అండి, వొడాఫోన్ ఐడియా రెండు కలగలిపి అడుగులు ముందుకేస్తూ ఉన్నాయి మన ఇండియాలో. ఎయిర్టెల్ ఉండనే ఉంది. ఇటువంటి మూమెంట్లో జియో వచ్చింది, నిలబడింది, ముందుకు సాగుతూ ఉంది. ఈ జియోలో ఇప్పుడిప్పుడుగా పెట్టుబడులు వస్తూనే ఉన్నాయి. అయితే మీరు అనవచ్చు, మరి ఎప్పుడో రావాలి కదా, రిలయన్స్ కూడా గతంలో ఉంది కదా అనేసి. రిలయన్స్ అనేది అనిల్ అంబానీది. వాళ్ళు షేర్ చేసుకుంటూ ఉన్నప్పుడు ఆస్తుల్ని రిలయన్స్ ఉన్నప్పుడు కంపెనీ వాళ్ళ దగ్గర ఫోన్కి సంబంధించేసి 10 సంవత్సరాల వరకు కూడా mukesh ambani ఆ రంగంలో అడుగు పెట్టకూడదు. ఆ డీల్ మీద ఆ రోజు కుదుర్చుకున్నారు. ఎప్పుడైతే 10 సంవత్సరాలు అయిపోయిందో ఇమీడియట్గా mukesh ambani ఈ టెలికాం రంగంలోకి అడుగు పెట్టాడు. ఈరోజు నెంబర్ 1 స్థానంలో కంటిన్యూ అవుతూ ఉన్నాడు. నెంబర్ 2, మామూలుగా స్కైపు, జూము, లైక్ ఈ వేలో మొత్తం యాప్స్ ఏవైతున్నాయి ఇవన్నీ కూడా ఏంటంటే gathering, social gathering at a time, video calls ఈ వేలో. దీనికి సంబంధించి కూడా రిలయన్స్ మీట్ అని చెప్పి ఒక యాప్ని క్రియేట్ చేసి mukesh ambani దానిలో అడుగుపెట్టాడు. నెంబర్ 3, సోషల్ చాట్. ఇందులో స్నాప్చాట్, వీచాట్ చాలా ఫేమస్. ఇందులో జియో చాట్ అని చెప్పేసి mukesh ambani ఎంటర్ అయ్యాడు. తర్వాత ఈ మొబైల్ వ్యాలెట్స్ సంబంధించేసి Paytm, Google Pay, PhonePe, Amazon Pay ఇలా ఉన్నాయి. దీనిలో జియో మనీ పేరుతో ఇతను ఎంటర్ అవడం జరిగింది. నెక్స్ట్ వెబ్ బ్రౌజర్లు గూగుల్, అదేవిధంగా ఫైర్ ఫాక్స్, అసలు అవి మహాసముద్రం లాంటివి. అటువంటి పక్కన వాడు కూడా జియో బ్రౌజర్ పేరుతో mukesh ambani ఎంటర్ అవడం జరిగింది. నెక్స్ట్ పేమెంట్స్ బ్యాంక్లో ఎయిర్టెల్ పేమెంట్ బ్యాంక్, అదేవిధంగా ఫోన్పే పేమెంట్ బ్యాంక్స్, ఇటువంటి వాటిలో జియో పేమెంట్ బ్యాంక్తో కూడా రావడం జరిగింది ఇక్కడ mukesh ambani. తర్వాత గూగుల్ ప్లే అన్నది, గూగుల్ ప్లే ఉంది కదా, అది వచ్చేసింది మూవీస్ ఆన్ డిమాండ్ అన్న వేళ ఈ గూగుల్ ప్లే స్టోర్ లాంటిది. బట్ అందులో కూడా జియో ప్లే స్టోర్తో ఎంటర్ అవడం జరిగింది. నెక్స్ట్ లాజిస్టిక్ విభాగంలో లాజిస్టిక్స్, ఓకే, ఈ విభాగంలో బ్లూ డాట్, డిటిడిసి, ఫెడెక్స్ ఇవి ఎక్స్ట్రాడినరీ వేలో సాగుతున్నాయి. ఇందులో కూడా రిలయన్స్ లాజిస్టిక్స్ పేరుతో ఇక్కడ mukesh ambani ఎంటర్ అవడం జరిగింది. ఆయిల్ అండ్ గ్యాస్, దీని గురించి పర్టికులర్ చెప్పేది అవసరం లేదు. ONGC, oil and natural gas corporation, HP Hindustan petroleum, వీటితో పాటు ప్రైవేట్ వచ్చేసరికి అదానీ పవర్, ఇలా దీనిలో రిలయన్స్ పెట్రోలియం కూడా ఉండటం జరిగింది. రిలయన్స్ సంబంధించి గ్యాస్ నిక్షేపాలు ఎక్కడ ఉన్నది మనంతా తెలుసు, పెట్రోలియం ప్రొడక్ట్స్ ఏ రకంగా ఉన్నది మనకు తెలుసు, పైప్ లైన్ కెపాసిటీ ఎంత ఉందో మనకు తెలుసు. ఆవేలో పోటీ పడేంతగా ఉంది భారతదేశం ఉన్నటువంటి ఈ ఓఎన్జీసీ అటువంటి వాటితో కూడా. సో బ్రహ్మాండం ఉంది ఆయిల్ అండ్ గ్యాస్లో. నెక్స్ట్ సోలార్ పవర్. ఈ సోలార్ పవర్లో మన ఇండియాలో టాప్లో ఉన్నది టాటా సోలార్ పవర్. అయితే దీని పక్కన కూడా ఇప్పుడు రిలయన్స్ పవర్ చేరుతూ ఉంది, because of అంత పెద్ద యూనిట్స్ రిలయన్స్ వాళ్ళు కూడా ఉన్నాయి సోలార్కి సంబంధించి. ఆ నెక్స్ట్ మెయిన్గా చూసుకుంటూ ఉన్నప్పుడు ఈ బిగ్ బజార్లు, తర్వాత మరికొన్ని పెద్ద పెద్ద ఉన్నాయి కదా, డిమార్ట్స్, మెట్రో లైక్ ఇటువంటివి పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ అనుకోవచ్చు, లేదంటే మొత్తం అన్ని ఈచ్ అండ్ ఎవ్రీథింగ్, రిటైల్ ఏంటి, ఫ్యాషన్ అన్నీ ఉంటాయి ఒకే దానిలో. ఈ వేలో అమెజాన్ వాళ్ళు ఏం చేశారంటే ఫ్యూచర్ గ్రూప్లో ఉన్నటువంటి బిగ్ బజార్ ఒక్కటి తీసుకుందామని అనుకున్నారు వాళ్ళు. అయితే mukesh ambani ఏం చేశాడు, ఫ్యూచర్ గ్రూప్నే తీసేసుకుంటే ఫ్యూచర్ గ్రూప్ కింద నాకున్నంత వాటికి బిగ్ బజారు, సెంట్రల్, తర్వాత మరికొన్ని ఉన్నాయి. ప్రజెంట్ నాకు తెలిసి హెరిటేజ్ సూపర్ మార్కెట్ కూడా వాళ్ళ హయాంలోనే ఉంది.
ఈవేళ చూస్తే ఫ్యూచర్ గ్రూప్కి నెంబర్ ఆఫ్ అవుట్లెట్స్ ఉన్నాయి. అటువంటి ఫ్యూచర్ గ్రూప్ని టేక్ ఓవర్ చేస్తే అని చెప్పేసి mukesh ambani ఆలోచించి ఆ రకంగా చర్చలు జరుపుతున్నాడు. త్వరలో అది చేయబోతున్నాడు. అంటే అమెజాన్ ఏమన్నా బిగ్ బజార్ ఒకటి తీసుకుంటే చాలని అనుకుంది. mukesh ambani ఏకంగా అసలు బిగ్ బజార్ యొక్క బాస్ ఎవరైతే ఉంటారో వాళ్ళని మొత్తం తీసేసుకుంటే ఎలా ఉంటుంది అనుకుని ఆ విధంగా చర్చలు జరుపుతూ ఉన్నారు. Next online groceries. ఈ ఆన్లైన్ గ్రాసరీస్కి వచ్చేటప్పటికి బిగ్ బాస్కెట్, తర్వాత ఇదేంటిది ఫ్లిప్కార్ట్, అమెజాన్ లైక్ ఇవి ఉంటేనే ఉన్నాయి ఆన్లైన్ గ్రాసరీస్లో. వీటి సరసన రిలయన్స్ ఫ్రెష్ కూడా జాయిన్ అయింది. సో రిలయన్స్ ఫ్రెష్ ద్వారా ఆన్లైన్ గ్రాసరీస్ అందిస్తున్నాయి. తర్వాత మ్యూజిక్, దానికి మ్యూజిక్ స్ట్రీమింగ్ సంబంధించేసి గానా యాప్ ఉండేది కదా, గానాలో సాంగ్స్ మొత్తం ప్లే అవుతుంది. తర్వాత స్పాటిఫై, దీనిలో క్లారిటీ కావచ్చు లేదంటే సౌండ్ సిస్టమ్ కావచ్చు చాలా బాగుంటుంది స్పాటిఫై. దానిలో ఇప్పుడు జియో సవానా, ఎస్ ఇది రావటం జరిగింది, జియో సావన్. ఓకే, గానా, స్పాటిఫై, దీని పక్కన జియో వాళ్ళది సావన్. సో వీడియో స్ట్రీమింగ్ కూడా, మ్యూజిక్ స్ట్రీమింగ్ కూడా ఉంది. తర్వాత వీడియో స్ట్రీమింగ్లో నెట్ఫ్లిక్స్, అమెజాన్ ప్రైమ్, హాట్స్టార్ ఏ రకంగా వీడియోస్ దూసుకెళ్తుందో మనం చూస్తున్నాం. ఓటీటీ ప్లాట్ఫామ్ అన్న వేలో వీటిని అందరూ కూడా చెప్తూ ఉన్నారు. ఈ వేలో చేస్తే over the top OTT platform, చాలా మూవీస్ సినిమా థియేటర్లు రిలీజ్ కాకుండా అమెజాన్ ప్రైమ్లో రిలీజ్ అవుతూ ఉంటాయి. సినిమా థియేటర్ రిలీజ్ కావు, నెట్ఫ్లిక్స్లో రిలీజ్ అవుతుంది. సినిమా థియేటర్లో రిలీజ్ కావు, కానీ హాట్స్టార్లో కనిపిస్తూ ఉంటాయి. ఈ వేలో ఈ ఓటీటీ ప్లాట్ఫామ్స్కి హ్యూజ్ డిమాండ్ ఉంది. మన తెలుగులో చూస్తే my home Rameshwar Rao ఆయన సైతం ఆహా యాప్ని రిలీజ్ చేయడం జరిగింది. మరికొంతమంది మరికొన్ని రకాలుగా ఈయన రామ్ గోపాల్ వర్మ అయితే ఏకంగా ఒక సినిమా కోసం ఒక యాప్ని క్రియేట్ చేసి వదులుతూ ఉంటాడు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా. ఈ వేలో వాటి సరసన చేరింది రిలయన్స్ స్ట్రీమింగ్. సో దానిలో కూడా వచ్చేసింది. ఇలా చెప్పుకుంటూ పోతే భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా భారతదేశం వైపు చూస్తున్నారని చెప్పేసి ముఖేష్ అంబానీకి తెలియగానే ఏ రంగంలో పెట్టుబడులు పెడతానికి వీళ్ళు చూస్తున్నారు అని ఒక ఐడియాతో ఉంటాడు. పలానా దానిలో అనగానే వాళ్ళు పెడతానగానే ముందు mukesh ambani పెట్టుబడులు పెడతాడు, లేదా mukesh ambani ఒక కొత్త వెంచర్ స్టార్ట్ చేస్తాడు. ఈ వేలో ఎవరికి అందరంత ఎత్తులో mukesh ambani ఉంటున్నాడు. దీనికి కారణం పాశ్చాత్య దేశాల్లో ఉన్నటువంటి సంపన్నులు పన్నుతున్నటువంటి వలని కొంతమంది అంటారు. మరికొంతమంది మాత్రం అవతల వాడు అదును చూసి దాన్ని తీసుకునే లోపే ఇక్కడ ఉన్నట్టు mukesh ambani దాన్ని టేక్ ఓవర్ చేస్తున్నాడు అంటున్నారు. ఈ వేళ చూస్తే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి బిలియనర్స్ అంతా కూడా పద్మవ్యూహంలోకి అనిల్ అంబానీని లాగేశారు. కానీ అనిల్ అంబానీ నిలబడలేకపోయాడు, ఓడిపోయాడు, ఆల్మోస్ట్ చేతులు ఎత్తేసాడు. ఇంకా అంటే ఒక వ్యాపారి తన దగ్గర ఇంక ఏమీ లేదని చెప్పేసి సైడ్ అయిపోయాడు అంటే ఆల్మోస్ట్ యుద్ధంలో మరణించంటే లెక్క, ఏది వ్యాపార యుద్ధంలో. కానీ సైలెంట్గా పక్కన ఉంటాడు అంతే, మనిషి రూపంలో. ఆ వేళ ఇప్పుడు mukesh ambani కూడా ఈ ప్రపంచ వ్యాపార దిగ్గజాలు అమెజాన్ వాళ్ళు కావచ్చు, తర్వాత ఎలాన్ మస్క్ ఏంటి, బిల్ గేట్స్ ఏంటి, వారెన్ బఫెట్ ఏంటి, మార్క్ జుకర్బర్గ్ ఏంటి, ఇలా యమహెమి ఉద్దండులకు సంబంధించి పెట్టుబడులు పెట్టే ఏవైనా సరే నేనున్నాను, నా దగ్గర ఉందని చెప్తున్నాడు mukesh ambani. ఆ వేలోనే రైట్ మేము కూడా నీతో కలిసి సాగుతామని చెప్పేసి ఫేస్బుక్ వాళ్ళు mukesh ambani కలిసి పెట్టుబడులు పెట్టారు.
అదే గూగుల్ వాళ్ళు పెట్టున్నారు, మరి కొంతమంది పెడతారు రెడీగా ఉండి. ఈ వేలోనే 7వ స్థానం 8వ స్థానంలో ఉన్నటువంటి mukesh ambani వితిన్ 2-3 మంత్స్లోనే 5th ప్లేస్కి వెళ్ళిపోయాడు. ఇప్పుడు నేను చెప్పిన కన్క్లూజన్ ఏంటి అంటే, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి టాప్ మోస్ట్ కంపెనీలో మన వాళ్ళే బాసులు అని అంటుంటారు. బాసులు కాదు అక్కడ, సీఈఓలు అంతే. బాసులు వచ్చేసి విదేశాల వాళ్ళే ఉంటారు. మన వాళ్ళు ఎక్కడ సొంతంగా ఎదుగుతారని చెప్పేసి ఉద్యోగం ఇచ్చేసి హెవీ జీతం ఇచ్చేసి వాళ్ళని ఉద్యోగులుగానే ఉంచుకుంటూ ఉంటారు. ఆ వేలో మన వాళ్ళు సొంతంగా ఏమీ కనిపెట్టలేకపోతున్నారు, సొంతంగా ఏమీ ఎస్టాబ్లిష్ చేయలేకపోతున్నారు. కానీ mukesh ambani మాత్రం సొంతంగా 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 ప్రతిదీ సొంతమే అని వేలు అడుగులు వేస్తూ ముందుకెళ్తూ ఉంటే విధానం చూస్తూ ఉంటే, అయితే మనల్ని ఈ చక్ర వ్యూహంలో బంధించాలా, పద్మవ్యూహంలో బంధించాలని వేలు చూస్తాం, లేదంటే మనోడితో కలిసి అడుగులు వేద్దాం, మనం కూడా ఎదుగుతాం అనే వేలు ప్రపంచంలో ఉన్నటువంటి మేధావులు, ఉద్దండులు, వ్యాపారవేత్తలు చూస్తున్నారు. సో కన్క్లూజన్ ఏంటయ్యా ఈరోజు అన్నప్పుడు, పద్మవ్యూహం లాంటి వ్యాపార రంగంలో ఈరోజు mukesh ambani ఉన్నాడు. ఆ రంగం ఈ రంగం అనే తేడా లేకుండా అన్ని రంగాలు కూడా పెట్టుబడులు పెట్టేసి దూసుకుపోతూ ఉన్నాడు. ఒకవేళ ఎక్కడైనా అనిల్ అంబానీ కానీ ఇరుక్కున్నట్టుగా ఎక్కడైనా కనుక ఇరుక్కుంటే ఒక్కసారిగా కొలాప్స్ అయిపోతాడు అభిమన్యుడిలాగా. అలా కాదు అంటే అర్జునుడిలాగా విజయుడే బయటకు తిరిగి వస్తాడు. ప్రపంచంలో నెంబర్ 1 కుబేరుడిగా mukesh ambani నిలుస్తాడు.